మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఎక్కడ చూసినా 2000 నోటు గురించే చర్చ జరుగుతుంది. ఏ ఇద్దరు మాట్లాడుకున్నా దాని గురించే డిస్కషన్. దీనికి కారణం 2000 రూపాయల నోటు కనిపించకుండా పోవడమే. అవును, 2000 రూపాయల నోట్లు మిస్ అయ్యాయి. సార్వత్రిక ఎన్నికల ఎఫెక్ట్ 2000 నోటుపై పడింది. బ్యాంకుల్లో, మార్కెట్లో 2000 నోట్లు కనిపించడం లేదు. దీంతో బ్యాంకు ఉద్యోగులు, ఖాతాదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నికల్లో నగదు అక్రమ రవాణా చేసేందుకు, ఓటర్లకు పంచేందుకు 2000 నోటుకు ఎక్కువ ప్రాధాన్యత ఏర్పడింది. దీంతో నెల రోజుల నుంచే తెలుగు రాష్ట్రాల్లో జాతీయ, ప్రాంతీయ పార్టీల నేతలు, అభ్యర్థులు ముందు జాగ్రత్త పడినట్లు తెలుస్తుంది. వీరంతా ఆయా బ్యాంకుల నుంచి 2000 నోట్ల కట్టలను తెప్పించుకుని దాచుకున్నట్లు సమాచారం. కొంతమంది బ్యాంకు ఉద్యోగులు రాజకీయ నేతలతో కుమ్మక్కై బ్యాంకుల్లో డిపాజిట్ల రూపంలో వచ్చిన 2000 నోట్ల బండిల్స్ ను వారికి అందజేసినట్లు తెలుస్తుంది. SBI, Indian Bank, Bank of Baroda, Axis Bank, ICICI Bank, Andhra Bank, Allahabad Bank, Bank of India, IDBI ఇలా బ్యాంకు ఏదైనా 2000 నోట్ల కట్టలు మాత్రం లేవు. వీటి స్థానంలో 500 రూపాయల నోట్లు కుప్పలుగా వస్తున్నాయి. దీంతో వాటిని లెక్కించడానికి బ్యాంకు ఉద్యోగులు అవస్థలు పడుతున్నారు. బ్యాంకు నుంచి విత్డ్రా చేసుకునే డబ్బులోనూ 500 నోట్లే వస్తుండటంతో ఖాతాదారులు పాట్లు పడుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఏప్రిల్ 11న పోలింగ్ జరగనుంది. రాజకీయ పార్టీల అభ్యర్థులు ప్రచారం ముమ్మరం చేశారు. ప్రచారం అంటే ఒక్కో అభ్యర్థి కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సిందే. ఈ డబ్బుకి సరైన ఖర్చు ఉండదు. ఎన్నికల్లో అభ్యర్థులు పెట్టే ఖర్చు ఎక్కువ శాతం బ్లాక్ మనీ. ఈ క్రమంలో డబ్బుని ఆయా నియోజకవర్గాలు, ప్రాంతాల్లోని కార్యకర్తలు, నేతలకు తరలించాలంటే ఎక్కువ విలువ గల నోట్లు ఉంటేనే వెసులుబాటు ఉంటుందని గ్రహించిన నేతలు 2000 నోట్లను ముందే దాచేశారట. హైదరాబాద్లోని వందల బ్యాంకుల్లోనే కాదు, జిల్లా కేంద్రాల్లో ఉన్న బ్యాంకుల్లోనూ ఇదే పరిస్థితి. 2000 రూపాయల నోట్లు కనిపించడం లేదు. ఒక్కో బ్యాంకులో ప్రతిరోజు కనీసం 50 నుంచి 100కు పైగా దర్శనమిచ్చే 2000 నోట్లు ఇప్పుడు కేవలం 10 నుంచి 15 మాత్రమే కనిపిస్తున్నాయని బ్యాంకు సిబ్బంది చెప్తున్నారు. ఒక్కో నియోజకవర్గంలో అభ్యర్థులు వందల కోట్ల రూపాయలు కుమ్మరించడానికి కూడా సిద్ధమయ్యారు. లోక్సభ, అసెంబ్లీ నియోజకవర్గం మొత్తాన్ని తీసుకుంటే ఈ ఖర్చు వందల కోట్లలో ఉంటుంది. ఇదంతా అనధికారం. ఇంత పెద్ద మొత్తంలో ఖర్చు చేయాలంటే చిల్లర కష్టం. అందుకే 2000 నోటు రూపంలో అంత డబ్బు దాక్కుంది. పోలింగ్కు 2 రోజుల ముందు నుంచి అనధికారికంగా పంపకాలు జరుగుతాయనేది జగమెరిగిన సత్యం. ఈ లెక్కన 2000 నోటు మళ్లీ మార్కెట్లో కళకళ్లాడాలి అంటే ఏప్రిల్ 12వ తేదీ వరకు వెయిట్ చేయాల్సిందే.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.